పితృ సమానుండైన ఆగ్రహించిన పైన ఆ గ్రహము విడిచి మీ స్వాంతముల శాంతము నిలుపుడి భీమార్జునులారా.
అన్నా ధర్మరాజా, ఈ ద్రౌపది దుఃఖోపశమనార్థమున నిక్కంబుగా నిన్నిట్టి మాటలంటిము గాని నిక్కంబుగా నిన్ను నిందించిన వారము కాము. ఈ మాటలకు ఎక్కుపడవలదన్నా ధర్మరాజా.
నడిచి వచ్చి అలసి చాలా అలసి ఉన్నది కావున దీనిని నీవు కొంత దూరం ఎత్తుకుని రావయ్యా తమ్ముడా సహదేవా.
మంచి బుద్ధి అలాగే ఎత్తుకొని వచ్చుతున్నానన్నా ధర్మరాజా.
ఓహో తమ్ముడా నకుల,
అన్నా ధర్మరాజా,
ఈ సహదేవుడు ఈ ద్రౌపదిని ఎత్తుకుని వచ్చి చాలా అలసి ఉన్నాడు కావున దీనిని నీవు కొంత దూరం ఎత్తుకుని రావయ్యా తమ్ముడా నకుల.
మంచి బుద్ధి అలాగే ఎత్తుకొని వస్తున్నానన్నా ధర్మరాజా.
ఓహో తమ్ముడా అర్జున, ఈ నకులుండి ఈ ద్రౌపదిని ఎత్తుకుని వచ్చి చాలా అలసి ఉన్నాడు కావున దీనిని నీవు కొంత దూరం ఎత్తుకుని రావయ్యా తమ్ముడా అర్జున.
అన్నా ధర్మరాజా, మంచి బుద్ధి అలాగే ఎత్తుకొని వచ్చుతున్నానన్నా ధర్మరాజా.
ఓహో తమ్ముడా భీమసేన, ఈ అర్జునుడు ఈ ద్రౌపదిని ఎత్తు ఎత్తుకుని వచ్చి చాలా అలసి ఉన్నాడు కావున దీనిని నీవు కొంత దూరం ఎత్తుకుని రావయ్యా తమ్ముడా భీమసేన.
నా ధర్మరాజా, మంచి బుద్ధి అలాగే ఎత్తుకొని వస్తున్నాను నా ధర్మరాజు.
తమ్ముడా భీమసేన, ఇదిగో విరాట పర్వ సమీపమునకు వచ్చితివి.
నా ధర్మరాజా,
ఇద్దరు ద్రౌపదిని దించవయ్యా తమ్ముడా భీమసేన.
మంచి బుద్ధి అలాగే దిబ్బి నా ధర్మరాజా.
ఓహో తమ్ములారా, చక్కని సిక్కిన మేనను నికోపదండములు చూసి ఎరుగరే మనల. చక్కగా నిలుతుము శాస్త్రము వెచ్చట దాసుకొనుట వేషయోజనముల.
ఓహో తమ్ములారా,
అన్నా ధర్మరాజా,
మన శస్త్రశస్త్ర ఆయుధములనియు వెచ్చటైన దాచి మారువేషములు ధరించుకొని ఒకరి ఎనుక ఒకరి ఇలాంటి కొలువుకూటమునకు పోదాం పదరయ్యా తమ్ములారా.
మంచి మంచి అలాగే పోదాం నా ధర్మరాజా.
అన్నా ధర్మరాజు,
ఓహో తమ్ములారా, ఇదిగో ఈ సమీపం ప్రేతభూమి సమీపమున అతి భయంకరమైన యొక్క శమీవృక్షము ఉన్నది. దాని మీద మన ఆయుధములని పెట్టిపోవుట కార్యము తోస్తున్నది కదా తమ్ములారా.
మంచి మంచి అలాగే కావించబోదాం నా ధర్మరాజా.
ఓహో తమ్ములారా, ఇదిగో శమీవృక్షము వెక్కితిని. మన ధనుర్బాణ కవచ ఘట్ ఆయుధములన్నీ ఒక్క మోపు కట్టి నాకు అందుకున్నదయ్యా తమ్ములారా.
మంచి మంచి అలాగే కట్టినాం నా ధర్మరాజు.
ఓహో తమ్ములారా,
మళ్ళా కావాలంటే కొండపోదు.
చంద్రదేవత దేవతలారా, నాకు ఈ అర్జునికి దక్క విధుల సూక్తులకు ఈ చెట్టుల పట్టుకున్న ఆయుధములనియో చెట్టుల పట్టుల కన్నా సర్పముల వలె కనిపించినట్లుగా నాకు వరంబసంగలయ్యా దేవతలారా. ఓహో తమ్ములారా,
అన్నా ధర్మరాజా,
ఇదిగో ఈ ప్రేత భూమి సమీపమున ఒక్క పసరమ్ము చచ్చిన్నది. దాని చర్మము వలసి తెచ్చి సీతాప పరిహాసము గాయించి ఈ ఆయుధములపై పెట్టి కట్టకట్టలయ్యా తమ్ములారా.
మంచి మంచి అలాగే కట్టినాం నా ధర్మరాజు.
ఓహో తమ్ములారా, దీనిని చూసిన వారికి అత్యంత భయము కలిగినట్టుగా దుర్గంధము కలిగినట్లుగా శుష్క మనసుల కళాభారము తెచ్చి ఈ ఆయుధములపై పెట్టి కట్టరయ్యా తమ్ములారా.
మంచి మంచి అలాగే కట్టినాం నా ధర్మరాజు.
ఓహో తమ్ములారా, ఎవరైనా ఈ దరంగి అడిగిరాని నూరేళ్లు వెళ్ళి మా తల్లి గతించుండగా తత్కులాచార ప్రకారం తత్కలేబారంబు ఈ చమీరు చెంబుపై పెట్టిపోతున్నామని పలకరయ్యా తమ్ములారా.
మంచి మంచి అలాగే నా ధర్మరాజు.
అలాగే పెట్టి ఉన్నామన్నా ధర్మరాజు.
ఓహో తమ్ములారా, ఇంకా యొక్క విధిన ప్రదేశమునకు పోయి మనము నిశ్చయించుకుని వేషములు ధరించుకుని ఇరాట కొలువుకూటమునకు ఒక క్రమమును ఒకరి ఎనుకు ఒకరు పోదాం పదరయ్యా తమ్ములారా.
మంచి మంచి అలాగే పోదాం నా ధర్మరాజా.
పైకి ఎక్కాలా? పైకి ఎక్కాలా? ఫోటో తీసుకుంటారా?
సైడ్ రానా నా సైడ్ వచ్చి సైడ్ రా.
ఓహో మంత్రులారా, సామంత్రులారా, హితులారా, పురోహితులారా, సేన నాయకులారా, దండనాయకులారా, పటనట గాయకులారా, మంచి మగధ బృందములారా, ఇదిగో మన ప్రభుండైన విరాట భూపాలుండు ఈ కొలువు కోట నమకు వచ్చుతున్నాడు. కావున మీరందరూ కోటలు కొత్తలమ్ములు వీధులు.
ఇపర మార్గములు, రాజమార్గములు, రచ్చకొట్టములు మొదలగునవి ఇంకా తక్కిన ప్రదేశములన్నీ కస్తూరి చేబూది చిత్తుగా చిత్తరు రాయించి, శ్రీగంధరుడు తోరణములు చిలికించి, ముత్యాల ముగ్గులు పెట్టించి, మనీ మనీ కేతనములు ఎత్తించి, మకర తోరణములు కట్టించి, చలివందరిని పెట్టించి ఈ రీతి పరమంత యోగంగా ఇంటండో ఈ నాయకులారా.
ఏం ఏంటి లేవా?
ఇవన్నీ ఆడ చూపిస్తున్నాం.
ఏంటి ఏంటి?
రాజు వేకతో సవడేర వేగ వెడలి మధ్య.